Pura Local.
అందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్రమంతా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పర్యటన చేస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా ఈ ట్రిపుల్ ఆర్ విషయంలో దాదాపు 8 జిల్లాల రైతులకు కూడా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. ఈ 8 జిల్లాలో కూడా ఏంటంటే అలైన్మెంట్ ఏదైతే శాటిలైట్ కేలు చేస్తారని చెప్పిండ్రో, శాటిలైట్ కేలి మొదటిసారి అలైన్మెంట్ చేసినప్పుడు ఎక్కువ ప్రభుత్వ భూములు, గుట్టలు, చెలకలు, పెద్ద పెద్ద భూములకెళ్ళి మొదలు తీసిండ్రు. అది మంచిగుండే, రాష్ట్రం అంతా కూడా బాగుండే, ఏది న్యాయంగా ఉండే అందరికీ, ఎక్కువ ప్రభుత్వ భూములకెళ్ళి పోయేది ఉండే. తర్వాత ఏమైంది, పెద్ద పెద్ద వాళ్ళందరూ అందులో దూరి మొత్తానికి మొత్తంగా 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు అలైన్మెంట్ మార్చే వరకు ఇప్పుడు చిన్న సన్నకారు రైతుల భూములన్నీ కూడా పోతున్న పరిస్థితి కనబడుతుంది. అది ఓన్లీ మన దగ్గర కాదు, చాలా చోట్ల రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. సో నేను మాత్రం దీనికి వ్యతిరేకం. చిన్న సన్నకారు రైతులు భూములు పోగొట్టుకోకూడదు అనేటటువంటి సిద్ధాంతం మనందరం కూడా ఫాలో కావాలి. అట్లయితేనే న్యాయం జరుగుతుంది. పెద్ద పెద్ద భూమి ఉన్న రైతులు, 50 ఎకరాలు ఉన్న రైతుకు ఒక 5 ఎకరాలు పోతే ఏం కాదు, కానీ ఉన్నదే 2 ఎకరాలు ఉంటే రెండింటికి 2 ఎకరాలు పోతే ఆ రైతు పరిస్థితి ఏంది అన్నది మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. మరి అలైన్మెంట్ అనేది ఏదైతే శాస్త్రీయంగా జరిగిందో అదే దానికే కట్టుబడి ఉండాలని చెప్పి మన జంగారెడ్డిపల్లె రైతులందరికీ కూడా నేను మద్దతు ఇస్తా ఉన్నాను. మన యొక్క పోరాటానికి ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి తండావాసులు, గ్రామాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నాం. జనవరి 5వ తారీఖు నాడు మొత్తం 8 జిల్లాలలో ఇట్లా ట్రిపుల్ ఆర్ తోని ఇబ్బంది పడ్డ రైతులందరితోని ఒక రౌండ్ టేబుల్ సమావేశం హైదరాబాద్లో పెట్టినాం. ఆ తర్వాత కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారి దగ్గరకు ఆ 8 జిల్లాల రైతుల్ని కూడా తీసుకొని వెళ్తా ఉన్నాం ఢిల్లీకి. ఎందుకంటే ఆయన మొదలు చేసినప్పుడు శాటిలైట్ తో ఉండే, ఇప్పుడు ఎట్లయిందంటే మొన్న మేము భువనగిరి పోయించినాం ఫర్ ఎగ్జాంపుల్. రింగ్ రోడ్ అంటే ఎట్లుండాలి, ఊర్లకు అవతలకి వెళ్ళిపోవాలి. రింగ్ రోడ్ ఏంది, ఊర్ల మధ్యలోకి వెళ్ళిపోతుంది ఇప్పుడు. మరి అది రింగ్ రోడ్ ఎందుకైతుంది, మున్సిపాలిటీలకే మధ్యలోకి వెళ్ళి పెద్ద పెద్ద భువనగిరి మధ్యలోకి వెళ్ళిపోతుంది, చౌటుప్పల్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. ఆ రింగ్ రోడ్ కాదు కదా, సెన్స్ లేకుండా చేసిండ్రు. కాబట్టి దీన్ని వ్యతిరేకిద్దాం. రాజకీయాలకు అతీతంగా తప్పెవరు చేసినా తప్పే అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని పేద ప్రజలకు నష్టం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికోసం ప్రయత్నం చేస్తాం, మీ అందరితో కలిసి నడుస్తాం. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.